హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎట్లుండరు? బాగుండరా? ఇంకా నెక్స్ట్ వీక్ ఇండియాకి ట్రావెల్ చేస్తున్నాము. వన్ మంత్ ముందు నుంచే కొంచెం ప్లాన్డ్గా సరుకులు ఎక్కువ ఎక్కువ తెచ్చుకోకుండా చూసి లిమిటెడ్గా తెచ్చుకుంటా వాడుకుంటా ఉన్నాం అనమాట. ఎక్కువ తెచ్చుకుంటే మళ్ళీ అన్నెసెసరీగా పడేయాల్సి వస్తుంది కదా అని చూసి తెచ్చుకుంటా ఉన్నాము. ఈ వన్ వీక్కి సరిపడా ఏమన్నా అవసరం ఉన్నాయా అనేసి ఒకసారి కబోర్డ్ మొత్తం చెక్ చేస్తున్నాను. ఉండే ఈ కొన్ని సరుకులు ఈ వన్ వీక్ అయితే కరెక్ట్గా సరిపోతాయి, పెద్దగా వేస్ట్ అయితే అవ్వవు. మీ అందరితో ఒక విషయాన్ని షేర్ చేసుకోవాలని ఈ వీడియో అయితే చేస్తున్నాను. అదేంటంటే మొన్న యూట్యూబ్లో వీడియోస్ చూస్తూ ఉంటే ఒక వీడియో కనపడింది అనమాట. ఆ వీడియోలో ఏంటంటే సింగపూరు, హాంకాంగ్ అక్కడ దేశాలలో ఈ ఎవరెస్ట్ గరం మసాలా ఇంకా వేరే వేరే బ్రాండ్స్ మసాలాలు బ్యాన్ చేసినారంట. అంటే దాంట్లో క్యాన్సర్ వచ్చేదానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉండే కెమికల్స్ యాడ్ చేస్తున్నారు అని చెప్పేసి అవి బ్యాన్ చేసినారు అని అదొక న్యూస్ అనమాట. సో అది చూసిన తర్వాత నాకు ఈ వీడియో చేయాలనిపించింది. నేనేం చెప్పదలుచుకున్నానంటే ఫుడ్ ఐటమ్స్ ఏవి కూడా మన కళ్ళ ముందర తయారు కాలేదు అని అంటే వాటిని అసలు నమ్మలేము. మనము షాపుల్లో ఏం కొన్నా కూడా గింజలు ధాన్యాల రూపంలోనే కొనాలా, అంటే రా ఫామ్లో కొనాలా. ఈ పౌడర్ రూపంలో కానీ లేకపోతే పేస్ట్ రూపంలో కానీ లేదంటే ఏ బై ప్రోడక్ట్ కూడా కొన్నా కూడా మనం దాన్ని అయితే అసలు నమ్మలేమన్నమాట. ఇప్పుడు పరిస్థితుల్లో పలానా ప్రోడక్ట్లో క్యాన్సర్ కారకమైన పదార్థాలు కలుపుతున్నారు, పలానా ప్రోడక్ట్లో కలపట్లేదు అనేది అసలు లేదు. అన్ని ప్రోడక్ట్స్లో ఖచ్చితంగా ఏదో ఒక కెమికల్ అయితే యాడ్ చేస్తారు. ఆ ప్రిజర్వేటివ్స్ కానీ ఏదో ఒకటి యాడ్ చేయిందే వాళ్ళకు సంవత్సరాల తరబడి అవి నిలవ ఉండవు అనమాట. ఖచ్చితంగా వాళ్ళు కలపాల్సిందే. మీ అందరికీ ఒక సామెత తెలిసే ఉంటుంది, దొరికితే దొంగ దొరక్కపోతే దొర అని. ఆ సామెత ప్రకారము ఏదైనా ఒక ప్రోడక్ట్ని రీసెర్చ్ చేసి దీంట్లో కెమికల్ యాడ్ చేసినారు, ఇది వాడొద్దు, ఇది తినడం వల్ల రోగాలు వస్తున్నాయి అని చెప్పినంత మాత్రాన అదొక్క ప్రోడక్ట్ వల్లనే మనకు రోగాలు వస్తున్నాయని కాదు. ఏ ప్రోడక్ట్ తీసుకున్నా కానీ పౌడర్ రూపంలో పేస్ట్ రూపంలో అమ్ముతున్నారంటే ఖచ్చితంగా దాంట్లో కెమికల్స్ యాడ్ చేసే ఉంటారు, అది మాత్రం ఫ్యాక్ట్. ఆ విషయాన్ని ఎవరో రీసెర్చ్ చేసి ఈ ప్రోడక్ట్ హార్మ్ఫుల్, ఆ ప్రోడక్ట్ హార్మ్ఫుల్, ఈ బ్రాండ్ మంచిది, ఆ బ్రాండ్ మంచిది కాదు అని చెప్పేంతవరకు వెయిట్ చేయాల్సిన పని లేదు. నా వరకు నేనైతే ఎంత టాప్ బ్రాండ్ అయినా సరే పౌడర్ రూపంలో పేస్ట్ రూపంలో కానీ ఏదైనా బై ప్రోడక్ట్ కొనాలంటే అస్సలు ప్రిఫర్ చేయను. పేర్లు వేరైనా దాంట్లో కలిపే కెమికల్ వేరైనా మళ్ళీ అన్నీ ఒకే గూటికి ఎందుకే వచ్చాయి అని నా ఉద్దేశము. గింజలు ధాన్యాల రూపంలో కొనడానికే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాను. అఫ్ కోర్స్ ఆ గింజలు ధాన్యాలలో కూడా కెమికల్స్ అయితే ఖచ్చితంగా యాడ్ చేస్తారు, అవి కూడా స్టోర్ ఉండాలి కదా, లేదంటే పురుగు పట్టిపోతాయి. కానీ దాన్ని అవాయిడ్ చేయలేం మనము, అదైతే మన చేతుల్లో లేని పని. కొంచెం టైం స్పెండ్ చేసి కొంచెం శ్రమ పెడితే ఆ పొడులని మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. నేనైతే గరం మసాలా, చికెన్ మసాలా, చాట్ మసాలా ఇవన్నీ ఏం వాడను. ఇంకా చికెన్ చేసేటప్పుడైతే చెక్క, లవంగము, యాలకలు అప్పటికప్పుడు వేయించి పొడి చేసి అది వేస్తాను, లేదంటే డైరెక్ట్ అట్లే ముక్క వేసేస్తాను. అంతేగాని గరం మసాలా ప్యాకెట్లు అయితే అసలు కొనను. ఇంకా రసం పొడి, సాంబార్ పొడి, కొబ్బరి పొడి, ధనియాల పొడి ఈ నాలుగు మాత్రం ఖచ్చితంగా ఇంట్లోనే గ్రైండ్ చేసి పెట్టుకుంటాను. ఒకసారి పట్టి పెట్టుకుంటే ఒక పదహైదు రోజులు ఇరవై రోజులు అట్లా వస్తుంది. మళ్ళీ అయిపోయిన తర్వాత మళ్ళీ పట్టి పెట్టుకుంటాను అనమాట. ఈసారి అయితే పసుపు పొడి కూడా ఇంట్లోనే తయారు చేసిన. ఇది నేను ఇండియాలో తయారు చేసి వచ్చేటప్పుడు తీసుకొచ్చుకున్నాను అనమాట కవర్లో వేసి. లక్కీగా ఊర్లో తెలిసిన ఆమె, అంటే రిలేటివ్స్ ఆమె ఒక ఆమె తెచ్చిచ్చిందనమాట పసుపు కొమ్ములు ఎండబెట్టినటివి. సో దాంట్లో నేను దంచి మిక్సీ బట్టి జల్లెడ బట్టి అట్లా తయారు చేసి తెచ్చుకున్నాను. జలుబు చేసినప్పుడు నీళ్ళలో కషాయం లాగా చేసుకొని తాగినా కానీ చాలా తొందరగా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఇంకా వంటల్లో కూడా హెల్తీయే కదా అనేసి నేను ఇట్లా తయారు చేసుకున్నా. వీలుంటే ఇట్లా పసుపు కొమ్ములతోటి పసుపు చేసి పెట్టుకుంటే ఈ బాధ కూడా ఉండదు. ముఖ్యంగా పసుపు, కారం పొడి ఆ రెండిట్లో ఎక్కువ కలర్స్ వేస్తారనమాట. ఎక్కువ రెడ్డిష్గా కనపడాలని కారపొడిలో కలర్ వేస్తారు, ఎక్కువ ఎల్లోయిష్గా కనపరావాలని పసుపు పొడిలో కలర్ వేస్తారు. కాబట్టి ఆ రెండు కూడా చాలా డేంజరు రోజు వాడడము. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే అసలు చాలా వరకు వంటలలో వాడను నేను, చాలా తక్కువ వంటలలో వాడతాను. చికెన్లో వాడతాను, ఇంకా ఇట్లా ఏదన్నా స్పెషల్ డిష్ లాగా అట్లా ఏదన్నా చేస్తే దాంట్లో వాడతాను. అది కూడా ముందుగా స్టోర్ చేసి పెట్టుకోను అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే బయట కొనను నేను, ఇంట్లో కూడా చాలామంది ముందుగా పట్టి పెట్టుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటారు కదా, నేను అట్లా కూడా చేయను. ఎప్పటికప్పుడు ఇట్లా తురుము బట్టి వేస్తాను అనమాట. కొంచెము తెల్లగడ్డలు, కొంచెము అల్లము అప్పటికప్పుడు అట్లా తురుము పట్టేస్తే సరిపోతుంది. ఆ మిక్సీ పట్టాలంటే గిన కొంచెం కాబట్టి మిక్సీలో సరిగ్గా పడదు, జారిపోతూ ఉంటుంది. అందుకని నేను ఇట్లా జస్ట్ తురుము పట్టేసి వేస్తాను, అప్పటికప్పుడు ఫ్రెష్గా బాగుంటుంది అనమాట. సో ఫైనల్గా ఈ వీడియో ద్వారా మీకు ఏం చెప్పదలుచుకున్నానంటే, మనం ఏదైనా ఒక న్యూస్ చూసినప్పుడు లేదంటే చదివినప్పుడు పసుపు పొడిలో ఈ కెమికల్ యాడ్ చేస్తున్నారంట, హెల్త్కి మంచిది కాదంట, లేకపోతే పలానా బ్రాండ్ గరం మసాలా కానీ చికెన్ మసాలా కానీ వీటిల్లో ఏదో కెమికల్ యాడ్ చేస్తున్నారంట, మంచిది కాదంట అని విన్నప్పుడు ఆ బ్రాండ్ వరకే అది పరిమితమేం కాదు. ఏ బ్రాండ్ అయినా సరే మనము పౌడర్ రూపంలో కొనడం మాత్రం ఎంతవరకు మంచిది కాదు. పాతకాలంలో అయితే ఈ పొడులు రెడీమేడ్గా కొనుక్కునే ఆప్షన్ లేదు కాబట్టి ఖచ్చితంగా ఇంట్లోనే చేసుకునే వాళ్ళు, దానికి వాళ్ళకి అసలు బద్ధకంగా అనిపించేది కాదు. ఇప్పుడు ఏంటంటే ఆప్షన్ ఉంది, బయట అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి మనకు పొడులు చేసుకోవాలంటే కొంచెం బద్ధకంగా అనిపిస్తుంది. కొన్నిసార్లు ఇంట్లో అవైలబుల్గా లేకపోయినా కానీ సర్లే షాప్కి వెళ్ళి తెచ్చుకుందాము అన్నట్టు ఉంటుందన్నమాట. ఆప్షన్ లేదు, మనకి పొడులు బయట దొరకవు, ఖచ్చితంగా మనం చేసుకోవాల్సిందే అన్న మైండ్ సెట్లో ఉన్నామనుకోండి, మనకు అసలు బరువు అనిపించదు ఆ విషయము. ఇది ఓన్లీ కారము, పసుపు, ధనియాల పొడి, మసాలా పొడి వీటి వరకే కాదు, ఈవెన్ రాగి పిండి, జొన్న పిండి, సజ్జ పిండి, గోధుమ పిండి ఏ పిండైనా సరే మనము మన గింజలు తీసుకెళ్ళి ఆడించుకుంటేనే మంచిది. నేను ఈ వీడియో చేయడానికి గల ముఖ్య ఉద్దేశం మీకు కరెక్ట్గా అర్థమైందని అనుకుంటున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరూ ఎవరింట్లో వాళ్ళు మసాలా పొడులు తయారు చేసుకొని వంటలు చేసుకొని హ్యాపీగా హెల్తీగా ఉంటారని ఆశిస్తున్నాను. అన్నట్టు మర్చిపోయినా, ఇదేంటి ఏమో మసాలా పొడులు అంటుంది, అన్ని రోన్ రోనే ఉండయి డబ్బాలలో అనుకుంటున్నారేమో. ఇంకెట్లాగో ఖాళీ చేస్తున్నాం కదా ఇల్లు, ఎక్కువ ఎక్కువ పట్టుకోవడం ఎందుకని చెప్పేసి కొంచెం కొంచెమే పట్టి పెట్టుకునే. అదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియో గురించి మీ ఒపీనియన్ని ఖచ్చితంగా కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోలు చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. దానివల్ల కొంచెం మోటివేషన్ వస్తుంది నాకు. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే, మన ఛానల్ కంటెంట్ మీకు నచ్చినట్లయితే మీరు కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.